ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీమన్నారాయణ వారికి. కేశవ మాధవ నారాయణ.
కేశవ మాధవ నారాయణ.
కేశవ మాధవ నారాయణ.
కేశవ మాధవ నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ. జై శ్రీమన్నారాయణకి. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం
నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. జై శ్రీమన్నారాయణకి. రామనామమే లడ్డంట.
రామనామమే లడ్డంట.
అది తినే వారికే తీపంట.
అదే వారికే తీపంట.
రామనామమే లడ్డంట. అది తినే వారికే తీపంట.
రామనామమే లడ్డంట.
అది తినే తీపంట.
వారికే
మధురము మధురము రాముని నామము.
మధురము మధురము రాముని నామము.
మధురము మధురము రాముని నామము.
మధురము మధురము రాముని నామము.
రోమ రోమమున రామనామము నిండిన ఓ స్వామి.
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 హనుమన్నా మా మొర వినవన్నా.
హనుమన్నా,
మా మొర వినవన్నా. హనుమన్నా, మా మొర వినవన్నా. హనుమన్నా, మా మొర వినవన్నా. రామనామమే లడ్డంట.
రామనామమే లడ్డంట.
అది తినే వారికే తీపంట.
అది తినే వారికే తీపంట.
తారక మంత్రము రాముని నామము.
తారక మంత్రము రాముని నామము.
తారక మంత్రము రాముని నామము.
తారక మంత్రము రాముని నామము.
పలికిన చాలు జన్మే ధన్యము.
పలికిన చాలు జన్మే ధన్యము.
తారక మంత్రము రాముని నామము. పలికిన చాలును జన్మే ధన్యము.
తారక మంత్రము రాముని నామము. పలికిన
చాలు జన్మే ధన్యము. మధురం మధురం రాముని నామం.
మధురం మధురం రాముని నామం.
మధురం మధురం రాముని నామం.
మధురం మధురం రాముని నామం.
మధురాతి మధురం రాముని నామం.
మధురాతి మధురము రాముని నామం.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
సీతారాం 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 జయ సీతారాం.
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 జయ సీతారాం జయ సీతారాం. రామనామమే లడ్డంట.
రామనామమే లడ్డంట.
అది తినే వారికే తీపంట.
అది తినే వారికే తీపంట.
రాముని నామమే మధురము.
రాముని నామమే మధురము.
ఆ రాముని ధ్యానమే మధురము.
రాముని ధ్యానమే మధురము.
జై శ్రీమన్నారాయణ వారికి
జై.
సుందరమైనది సుందర కాండ.
సుందరమైనది సుందరకాండ.
సుందరమైనది సుందరకాండ.
సుందరమైనది సుందరకాండ.
సుందరకాండకు నీవే అండ.
సుందరకాండకు నీవే అండ.
బంగారు మా మారుతి,
బంగారు మా మారుతి,
బంగారు మా మారుతి,
బంగారు మా మారుతి.
భక్తికి సుందరుడా నీవు, భక్తికి సుందరుడా,
సుందరుడా
నీవు భక్తికి
సుందరుడా.
రాముని నామమే మధురము,
రాముని నామమే మధురము,
రామ రూపమే మధురము,
రామ రూపమే మధురము,
రామాయణమే మధురము,
రామాయణమే మధురము.
మధురము మధురము తారక మంత్రము,
మధురము మధురము తారక మంత్రము.
నీవేమో భక్తికి సుందరుడా,
నీవేమో భక్తికి సుందరుడా,
మేమేమో నీ నామ సుందరులము, మేమేమో నీ నామ సుందరులము. సుందరమైనది సుందరకాండ,
సుందరమైనది సుందరకాండ,
సుందరకాండకు నీవే అండ,
సుందరకాండకు
నీవే అండ. జై సులక్షాదేవి సమేత ప్రసన్నాంజనేయ స్వామివారికి జై, శివకేశవునికి. మనకి అగ్ని అరుణ విష్ణుమూర్తి కాత్యాయని మనసు ఎక్కడ ఉందమ్మా? ఇక్కడ ఉంది. శిష్యులు బాగా అడుగుతుంటే సమాధానం సంతోషం చెప్పాలి. మీరు నీరసం అనుకున్నాను. ఒకసారి బ్రహ్మదేవుడుకు రజోగుణం ఏర్పడి నేనే గొప్పవాడిని అని ఆయన అహంభావంతో ఉన్నాడు. మనం ఈరోజు అనుకున్నాం, ఇదిగో ఇంత అహంకారం ఉంది, మనం పట్టించుకోవట్లేదు, ఆయన ఇట్లా అన్నా, ఇట్లా అన్నా. ఇది మనకు కాదు. సృష్టి ఆరంభం దేవతలు చూస్తేనే ఆ బీజం అక్కడ ఉంటే ఇక్కడ ఇవన్నీ ఉండొచ్చు. అట్లాగా ఆ బ్రహ్మదేవుడు అహంకారతుడై ఉన్నాడు. ఆ ఉన్నప్పుడు ఎందుకు వచ్చిన ఆయనకు అహంకారం అంటే, నేను బ్రహ్మని, రాత జీవాత్మ యొక్క సకల జీవరాశుల యొక్క రాత రాసేవాడిని, నేనే గొప్పవాడిని, విష్ణువు కన్నా నేను గొప్పవాడిని, శివుని కన్నా నేను గొప్పవాడిని అహంభావం చెందాడు. అప్పుడు విష్ణువు నారదుడు ఉన్నాడుగా, ఆయన లోక సంచారి, నారాయణ నారాయణ అంటూ, ఓ తండ్రి, నీవు గొప్పవాడు నువ్వు అనుకుంటే ఎట్లాగా, ప్రపంచం అన్ని లోకాలు అన్నారు కదా, ఏ నారదా అన్నాడు. అయ్యో నేనేమంటలేదు అని చెప్పి ఆ మాట విష్ణుమూర్తి దగ్గర తీసుకెళ్ళారు. నమో లక్ష్మీనారాయణ పాహిమాం పాహిమాం శ్రీమన్నారాయణ అన్నాడు. నారదా, వైకుంఠవాసానికి వచ్చావు అంటే నీవు ఏదో విశేషం తెస్తేనే అంత గర్లకంఠంతో మాట్లాడుతుంటావు, ఏమిటని. స్వామి, మనలో మన మాట, అందరు నన్ను అంటారే కానీ చిన్న విషయాన్ని చెవును వేసుకోదాం వచ్చాను. సరే చెప్పు, అయ్యో నువ్వేం చేసినా కూడా లోకల్యాణం కోసమే చెప్పాను. మా తండ్రికి అహంభావం వచ్చిన స్వామి, మీకన్నా గొప్పవాడు మా వల్ల, మీకన్నా గొప్పవాడు అంటున్నాడు మా తండ్రి అన్నాడు. ఎంత శాంత స్వరూపుడికైనా ఎంత వాడికైనా కూడా అహం అనేది వస్తుంది. అప్పుడు విష్ణు అన్నాడు, మీ తండ్రి ఎంత గొప్పవాడు అవుతాడు, నా నాభి నుంచి కమలంలో ఉద్భవించి ఆ ఉద్భవించిన వాడు మీ యొక్క నీకు తండ్రి అయితే నాకు కుమారుడు అవుతాడు బ్రహ్మదేవుడు. కాబట్టి నా నుంచి ఉద్భవించిన వాడు నేను గొప్పవాడు అవుతాడా, ఆయన గొప్పవాడు అవుతాడని ఈయన కూడా కొంచెం అహంభావం వచ్చింది. సరే అని చెప్పి చిరిగి తిరిగి గాలం ఈయన దగ్గర తీసుకో, ఆయన ఆయన దగ్గర మాట చెప్పి చెప్పి ఇద్దరికి యుద్ధానికి పురుగుపెట్టాడు నారదుడు వారు. అప్పుడు ఒక చోట నిలబడి ఈ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారాయణ నీకన్నా నేనే గొప్పవాడిని, లేదు లేదు నీకన్నా నేను గొప్పవాడిని, అట్లా ఇద్దరు వాదోపవాదాలు పెరిగాయి. ఆ సందర్భంలో పరమేశ్వరుడు అగ్నితత్వంతో శివలింగాకారంతో పాతాళం భూమిని తీసుకొని వాళ్ళిద్దరి మధ్య ఒకటి నిలబడున్నారు. వాళ్ళిద్దరు భూమిని చీల్చుకొని అగ్ని అనేది వేడి, ఆ అగ్ని రూపంలో జ్యోతి రూపంలో పైకి లింగాకారంలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళి స్వామి పరమేశ్వరుడు వారు కనపడకుండా ఆ యొక్క మాట వినపడుతున్నాయి. ఓ ఈ బ్రహ్మదేవ, శ్రీమన్నారాయణ, మీ ఇద్దరు పందెం పెట్టుకున్న మీ ఇద్దరు కాదు, మధ్య నేనున్నా, మీ ఇద్దరు ఎవరు గెలిచారో ఎవరు ఓడారో నేను చెప్పేవాడు నేనున్నాను, కాబట్టి మీ ఇద్దరు ఒక పందెం పెడుతున్నా, మీ ఇద్దరు వాదాడుకోకండి అన్నాడు. చెప్పు చెప్పు బ్రహ్మదేవ అన్నాడు నారాయణ. బ్రహ్మ కూడా ఆ చెప్పు అన్నాడు. సరే అనగానే, ఓ బ్రహ్మదేవ, నీవు నీ యొక్క వాహనమైన హంసవాహనం ఎక్కి ఆలయం ఎక్కడుందో పై కొస ఎక్కడుందో నా లింగాకారం కనుక్కొనురా. నారాయణ, నీవు పాతాళ లోకానికి వెళ్ళి నేను ఎక్కడైతే ఉద్భవించానో అక్కడ పోయి నువ్వు చూసాను, ఎవరైతే ముందు చూసి ఇక్కడ యథాస్థానానికి వస్తారో వారి యొక్క పందెం గెలిచినట్టయ్యా అన్నాడు. సరే, ఈయన వరాహ రూపం ధరించి భూమిని తోడుకుంటూ పాతాళంలో వెళ్తూ ఉన్నాడు నారాయణ. ఈయన హంసవాహనానికి ఆకాశ మార్గాన్ని వెళ్తూ లింగాకారం కొస తెలుసుకోవాలి కదా, అప్పుడు వెళ్తూ ఉన్నాడు. ఇలా వెళ్ళి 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 కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎంత దూరం వెళ్ళినప్పుడు కూడా ఆ లింగం యొక్క కొస అనేది కనపడలేదు. పైనుంచి ఒక మొగలి పువ్వు కామధేను రెండు కూడా వస్తున్నాయి, ఆ లింగాకారం దూరంగా వస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయంటే అవి ఎట్ట పుట్టే వాళ్ళకి తెలియట్లేదు, తిరుగుతున్నాయి. మా తండ్రి ఎవరు, మా తల్లి ఎవరు, నేను ఎట్లా ఉద్భవించానా, ఎవరైనా కనపడితే అడుగుదామా అన్నట్లుగా తిరుగుతున్నాయి.
మనకి ఇప్పుడు ఒక ఆలోచన రావచ్చు, మొగులు పువ్వు ఎక్కడైనా మాట్లాడుతుందా? గోమాత మాట్లాడుతుందా? కామధేనువు ఒక అమ్మ అని అంబ అంటుంది కానీ మాట్లాడగానే మనకి విచిత్రమైపోతుంది. అది దైవ వృక్షాలు. కాబట్టి ఆ విధంగా కామధేనువు ఈ యొక్క మొగులు పువ్వు వచ్చేసి బ్రహ్మదేవుడు అంటే నాకు పోయి నీవు శివుని యొక్క కొసను చూసొచ్చావా అన్నాడు. మేము ఎక్కడ పుట్టా మా దగ్గర తిరుగుతున్నాము అన్నాడు. సరే ఒక పని చేయండి, చిన్న మీరు ఒక అబద్ధ ఆడారంటే మీకు కొన్ని వరాలు ఇస్తాను అని బ్రహ్మదేవుడు చెప్పాడు. సరే ఏమంటే ఏం లేదు, నారాయణ పందెం పెట్టుకున్నాము, నాకు కొస ఏమో కనబట్టలేదు, మీరేం చేస్తారంటే శివుడు దగ్గరికి వచ్చినప్పుడు గోమాత నువ్వు చూసావంటే తను మొగలు పువ్వా అంటే అవును చూశాను బ్రహ్మదేవుడు చెప్పు చాలు అంతే, నీకు కొన్ని వరాలు ఇస్తాను. సరే బ్రహ్మదేవుడు కదా సరే అలాగే అన్నాడు. ఆయన శ్రీమన్నారాయణ కింద నుంచి పోతూనే ఉన్నాడు. ఆయనకి కూడా అంత ఎక్కడైతే ఉద్భవించిందో ఆయన చూడక మళ్ళీ పైకి వచ్చేసి యథాస్థానంలో నిలబడ్డాడు. బ్రహ్మదేవుడు కూడా వచ్చాడు. రాగానే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారాయణ చూసావా నువ్వు అన్నాడు. అంటే అహంకారం, ఎందుకంటే అప్పుడు ఆయనకి 5 తలలు ఉన్నాయి. ఇక్కడ శివపురాణంలో మనకు కొన్ని ఘట్టాలు ఉంటాయి. ఒక చోట ఏమో ఒక కథ ఉంటుంది, ఒక చోట ఒక కథ ఉంటుంది. ఇప్పుడు ఒక కథ చెప్తున్నాను. ఈయనకి 5 శిరస్సులు ఉన్నాయి. ఒక శిరస్సు బ్రహ్మదేవుడికి గార్ధవము అంటే గాడిద యొక్క తలకాయ శిరస్సు. 4 మామూలు ముఖాలు ఉంటాయి. పంచముఖ బ్రహ్మ, పంచముఖ బ్రహ్మలో ఈ 4 ముఖాలు మామూలుగా ఉంటాయి, పైన గార్ధవం అని ఉంటుంది. అది ఎప్పుడు ఒకరిని దూషిస్తూనే ఉంటుంది. వాడు అట్లా ఇట్లా ఇట్లా చేసిన వాడు ఇదే పని, అహంకారం. ఆ దానివల్ల అహంకారం వచ్చింది. అప్పుడు వచ్చిన తర్వాత నారాయణ అన్నాడు, బ్రహ్మదేవ నేను చూడలేదు, నాకు కనపడలేదు అన్నాడు. నేను చూశాను కానీ సాక్షులు ఇద్దరే అన్నాడు. అనగానే అప్పుడు అడిగాడు, అమ్మ చూశారా కామదేవుడు నువ్వు చూశావంటే తల మొగుడు చూశాను నేను, మీ ఇద్దరే సాక్షులు, కోసం చూసి వచ్చాను బ్రహ్మదేవుడు అని చెప్పాడు. నేను ఒక వికట అట్టహాసం వేస్తూ నవ్వుతూ, ఇప్పుడైనా ఒప్పుకుంటావా, నేను మీ ఇద్దరికన్నా గొప్పవాడిని అన్నాడు. అనగానే సరే నా తప్పు అయిపోయింది, ఈ పందెం నువ్వే గెలిచావు అనబోతున్న నారాయణుడు ఎమ్మడి ఆ పరమేశ్వరుడు ఉగ్రరూపుడై తాండవిస్తూ ఆ లింగాకారం త్రిశూలం తీసుకొచ్చేసి బ్రహ్మదేవుడి యొక్క 5వ శిరస్సు గార్ధవ శిరస్సు నరికివేశాడు. ఆ శిరస్సు ఆ యొక్క అందరితో పడిపోయింది. అది కొన్ని కొన్ని పురాణాలు ఆయన ఆ శివలింగాకారాన్ని ఉగ్రరూపుడై కాలభైరవుడు సృష్టించి ఆ కాలభైరవుడు చిటికిన వేలుతో ఆ బ్రహ్మదేవుడి యొక్క శిరస్సును గిల్లినట్టుగా కొన్ని పురాణాలు మనకు చెప్తూ ఉన్నాయి. అలాగే ఒక్కొక్కటి ఒక రకంగా ఉంది. అయినప్పుడు కూడా మనకి దేవి భాగవతం ఘట్టంలో మనం చూసుకున్నాం. అప్పుడు ఆ 5వ శిరస్సు కింద పడిపోయింది. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గడగడా వణుకుతున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఓయి బ్రహ్మదేవ, నీవింతటి నా ముందే ఇంతటి అబద్ధ సాక్ష్యము నువ్వు పలికి
ఆయేషం బెల్లంట.
నువ్వు ఇంత అబద్ధ సాక్ష్యం పలికి ఈ విధంగా చేశా కాబట్టి నీకు ఏ లోకంలో కూడా నిన్ను ఎవరు కూడా పూజించుగాక, ఎవరు కూడా నిన్ను పూజించరు, నీ గుళ్ళు ఉండబోగాక అని శాపం పెడతాడు పరమేశ్వరుడు వారు. అందువల్ల ఏ లోకంలో కూడా బ్రహ్మదేవుడికి పూజలు ఉండవు, బ్రహ్మదేవుడికి గుళ్ళు ఉండవు. అదొక శాపం. ఇంకో శాపం ఇంకో కథలో ఉంది. తర్వాత అట్లా అయిన తర్వాత మళ్ళా ఈయన మొగులు పువ్వు పెడతాడు. సువాసన భరితమైనటువంటి నా పూజలు వినియోగించే మొగులు పువ్వా, ఈ రోజు నుంచి నేను ఎవరు కూడా అర్హత లేని పుష్పంగా పెడతారు, నీవు నా పూజలు అర్హత లేని నుంచి అని ఆ పువ్వుకి అప్పటి నుంచి మొగులు పువ్వు శివుడికి పెట్టకూడదు, పెట్టేవాడు దరిద్రం అనుభవించినట్టే. అంతకుముందు చక్కగా సువాసన భరితమైన ఆ మొగలు పువ్వు పెట్టడం వల్ల ఆ సర్పదోషాలు మనకు తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది, కమ్మటి వాసన వస్తుంటుంది. ఆ మొగలు యొక్క పొదలు పాములు కూడా ఉంటాయని మన శాస్త్ర పెద్దవాళ్ళు చెప్తారు. ఆ విధంగా అయిన తర్వాత గోమాత వెళ్ళి, గోమాత నువ్వు కల్పదేవం అందరికి మంచి చేయాల్సి, నువ్వు కూడా బ్రహ్మదేవం మాట ఈ విధంగా చేసావు కాబట్టి ఈ రోజు నుంచి నీ మొహం ఎవరైతే చూశారో ఆ దారిద్ర్యంతో అనుభవించుగాక అని శాపం పెట్టారు. ఆ గోమాత కాబట్టి తండ్రి నా అపరాధం క్షమించు, బ్రహ్మదేవుని ఎదిరించి నేనేముండగలుగుతాను అని పరమేశ్వరుడు కోరుకొనగా అప్పుడు ఆ పరమేశ్వరుడు వారు గోవు కొన్ని వరాలు ఇచ్చారు. ఎవరైతే నిద్రలేగానే గోమాత యొక్క పృష్ఠభాగము తోకకు ముందు నమస్కారం, లేవగానే మొహం చూడకూడదు. తోక గుళ్ళు ఉంటాయి, నారాయణ గుళ్ళు ఉంటాయి తప్ప బ్రహ్మదేవునికి అనేది ఎక్కడ కూడా ఉండదు. ఈ తత్వం ఎక్కడ జరిగిందంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అరుణాచలం దివ్యక్షేత్రం ఏదైతే ఉందో అది అగ్నితత్వ లింగం. అది ఈ కథ అక్కడ అన్నమాట. అప్పుడు ఈ దేవతలందరూ కూడా ప్రాధేయపడి నారాయణుడు బ్రహ్మదేవుడు అందరూ ప్రార్థించి, స్వామి ఈ దివ్యక్షేత్రంలో అరుణాచల క్షేత్రంలో ఈ యొక్క అగ్నితత్వం వేశారు కాబట్టి ఇక్కడ వెలిసి భక్తుల యొక్క ఆ నామస్మరణ చేయటం వాళ్ళని ఆ ముక్తిని ప్రసాదించు తండ్రి అని కోరుకున్నారు. అక్కడ అందువల్ల అరుణాచల దివ్యక్షేత్రం వెలిసింది అగ్నితత్వ లింగం. పంచ భూతలింగాల్లో అది ఒక లింగం, పరమపవిత్రమైన లింగం. అక్కడ ఆ పర్వతమే చక్కగా మీరు అందరూ పోయించుంటారు, చాలా మంది పోయించుంటారు. తర్వాత అక్కడ ఇంద్రలింగం అని ఈ ఇంద్రాది దేవత అష్టదిక్పాలకు కూడా వాళ్ళు లింగ రూపేణ ప్రతిష్ఠ చేసి స్వామివారిని వేడుకున్నారు. కాబట్టి అది అరుణాచలం అంత కాశీతో సమానమైంది. కాశీలో మోక్షం అంటే ఇంకా మన జన్మ వద్దనుకుంటే అక్కడ పోవాలి, నామస్మరణ పాప నివారణ ఇక్కడ. అలాగే దివ్యక్షేత్రాలు. అలాగే కాళహస్తీశ్వర స్వామి ఉంది, మీరందరూ కూడా ఉపయోగించారు. అక్కడ కాలసర్ప దోషానికి వెన్ను పడగలు పెట్టి మనకు అర్చన చేసుకుంటారు. కానీ అక్కడ తల్లి జ్ఞానాన్ని ప్రసురింపజేసే తల్లి జ్ఞాన ప్రసూనాంబ తల్లి అక్కడ కాళహస్తీశ్వరుడు ఆ పరమేశ్వరుడు వారు. అక్కడ గొప్పతనం ఏంటంటే అక్కడ మనం మీరు బాగా చూడలేము, అక్కడ పోయిన బాగా చూడండి. ఆ లింగాకారంలో చక్కగా శ్రీ అంటే సాలెపురుగు, అస్థి అంటే ఏనుగు, కాల అంటే కోమం, శ్రీ కాళహస్తి అని ఈ మూడు యొక్క జీవాత్మలు మోక్షం పొందినట్టు యొక్క దివ్యక్షేత్రము శ్రీ కాళహస్తి. అందువల్ల కాళహస్తిలో ఆ శివలింగం ఇవన్నీ ఆకారం, తొండం ఆకారం, సాలె ఆకారం, లింగాకారం మీద ఉంటుంది అన్నమాట. అది గొప్ప విశేషం.
అంత వివరంగా చూడలేదు స్వామి, వెళ్ళే 2 సంవత్సరాల క్రితం కాళహస్తి.
చూడండి చూడండి, ఈసారి చూడండి.
చూడండి దాంట్లో ఎందుకు
పోసి జనం ఫుల్ ఉంటారు.
తర్వాత అక్కడ ఈ కాళహస్తీశ్వరుడు ఏంటంటే అది అగ్నితత్వలింగం అయితే అరుణాచలం, ఇది వాయులింగం. మన భారత మన ఇక్కడ మనకి కాళహస్తిలో మనం చేసుకున్న పుణ్య ఫలితం కాళహస్తిలో దివ్యక్షేత్రం ఎన్నో ఉన్నాయి మనకి. అలాంటి కాళహస్తిలో వాయులింగం అంటే అక్కడ పరమాత్మ దగ్గర జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఇప్పుడు అక్కడ జ్యోతి వెలుగుతుంది అనుకోండి, ఆ జ్యోతి ఇట్లా గాలి కొట్టినప్పుడు ఎలా ఉంటుంది, ఇట్లాగా ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ అట్లాగా జ్యోతి పక్కన ఉంటుంది, వెలుగుతుంది. కానీ ఆ గర్భాలయంలో ఏసీలు కానీ ఫ్యాన్లు కానీ ఏమి పెట్టరు. కానీ అక్కడ అది ఎట్లా వెలుగుతుంది, ఆ జ్యోతి ఎట్లా ఆరిపోయినట్టుగా ఎట్లా ఉంటుందంటే అక్కడ వాయువు ఉంటే కదా అక్కడ అదే అక్కడ పెద్ద మహాత్మ్యం అక్కడ కాళహస్తి. కాబట్టి అట్లాగా ఈ దివ్యక్షేత్రాలను కూడా మనకు ఏం చెప్పారంటే మన సర్వ నవ భక్తి మార్గాలలో కళ్ళు చేసిన పుణ్యం, కాళ్ళు చేసిన పుణ్యం, నామస్మరణ చేసిన పుణ్యం, చెవులు విన్న ఫలితం, ఇవన్నీ కూడా మన శరీరం ప్రతి అవయవం పుణ్యప్రధానమైనది. అందుకని ఇవన్నీ కూడా అందుకని దివ్యక్షేత్రాలు చూడమని ఆయన అంటాడు. దివ్యక్షేత్రాలంటే మనకి ద్వాదశలింగాలు 12 మీ అందరూ తెలుసు. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు సోమేశ్వరం పోయారా? సోమేశ్వరం అంటే ఇక్కడ మన పాలకొల్లు దగ్గర అక్కడ లింగాకారం ఎట్లా ఉంటుందంటే రెండు రకాలుగా మారుతుంది. శుక్లపక్ష పాడ్యం నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి చంద్రుడు ఏ విధంగా అయితే ఉంటాడో అక్కడ లింగాకారం చక్కగా విభూతి పూసినట్టుగా తెల్లగా వచ్చేస్తుంది ఆ లింగం. తర్వాత పాడ్యం నుంచి మళ్ళీ అమావాస్య దగ్గరకు వచ్చే కొద్ది ఆ లింగం నల్లగా మారిపోతుంటుంది. అప్పుడు అక్కడ మహర్షి ఉన్నట్టేనా లేదా?
ఉన్నట్టు.
ఉన్నట్టే కదా. అది గొప్ప. అట్లాగే కొన్ని మనం ఏదో మనం అయితే హడావిడి పోతూ ఉంటాం, జనాలు నెట్టుకుంటూ పోతాం, చూస్తుంటాం అన్నమాట.
సోమేశ్వరం అంటే రాసిన.
సోమేశ్వరం కాదు అమ్మ, పాలకొల్లు దగ్గర
పాలకొల్లు పంచారామాలలో ఒక
పంచారామ క్షేత్రాలు ఒక క్షేత్రం ద్రాక్షారామం ఒకటి. ద్రాక్షారామంలో దక్ష ప్రజాపతి శిరస్సు నరికేసి మోక్షం ఇచ్చిన దివ్యక్షేత్రం ద్రాక్షారామం. కుమారరామం అలాగా. మరి తర్వాత ఇక్కడ అమరావతి, గుంటూరు జిల్లా.
స్వామి. ఇప్పుడు దక్షారామం అంటే ఇప్పుడు దక్ష ఆయన కూతురే కదా పార్వతీదేవి, అంటే ఆ స్థానం అయ్యా.
అవును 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 అవును. ఆ స్థానం
ఇప్పుడు కాళహస్తిలో అమ్మవారి.
అంటే దక్ష ప్రజాపతి అక్కడ హోమం చేసి ఆ పార్వతి దాన్ని దూకుతుంది చూసావా, దూకి అమ్మవారు వెళ్ళిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆయన యొక్క శిరస్సును ఖండించిన క్షేత్రం, అన్ని క్షేత్రం కూడా అదే అన్నమాట. ఇంక ప్రత్యేకంగా అందుకే ద్రాక్షారామం అంత 3 ఆగమనంలో ఉంటుంది. శివలింగం పెద్దది ఉంటుంది. అమరావతి కన్నా కూడా ద్రాక్షారామంలో ఒక స్టెప్, 2 3 స్టెప్పులు ఉంటుంది. పెద్ద లింగం ఉంటుంది అసలు, చూడాల్సిన అది కూడా.
అదే టీవీలో చూసేలే అప్పుడు.
అవునమ్మా అవును. నేను అక్కడ మెడికల్ డిప్లొమా సీతారాయపంతులు మేము బాబా దగ్గర రాజమండ్రిలో ఉన్నప్పుడు నేను మొత్తం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మొత్తం తిరుగు, అన్ని దివ్యక్షేత్రం మొత్తం తిరిగి వచ్చా ఆ చుట్టుపక్కలంతా కూడా.
అదే ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నారు.
పంచారామం బస్సు
పంచారామం. బస్ కంటే ఇంక అందరూ కూడా కారు మాట్లాడుకుందాం అంటున్నారు మరి.
మరి ఎంతమంది
పోయిసారి మంచిది,
ఇంకెవరు ఉండరు.
మహా ఇష్టమైంది కాశీ తర్వాత శ్రీశైలం కాదు, అరుణాచలం కాదు, ఇవన్నీ కూడా కాదు.
ఇప్పుడు అక్కడ అమ్మవారు కాళహస్తిలో అమ్మవారు
అక్కడ అమ్మవారు వచ్చేసి ఒక పక్క అన్నపూర్ణాదేవి ఉంటుంది, తర్వాత ఒక పక్క బిందు మాధవుడు ఉంటాడు, విశాలాక్షి అమ్మవారు
అంటే మనము
ఒక లోపల గుళ్ళో లోపలికి పెద్దగా ఇంత బాగా ఎత్తుగానే ఉంది అమ్మవారు.
ఉంటాడు.
అక్కడ అష్టోత్తరం చేసి పూజ చేశారు స్పెషల్గా.
పోయించారా?
అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి చూసినాను.
అసలు నేను పోయినప్పుడైతే
అదే ఇటంటే స్వామి ఇటుంటాడు, మనం ఇట్లా వచ్చి ఇట్లా చూస్తాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు వచ్చి అప్పుడు ఇటు
ఇంకా యువతల పక్క ఉన్నారు మీరు చెప్పినట్టు
అది
వెనక్కి రావాలి
అమ్మవారే
అవును, యువతల పక్క ఉంటాడు.
అమ్మవారు.
అయితే ఏంటంటే కాశీలో ఆ శివలింగం నేను కూడా పోయి అప్పుడు ఇప్పుడు తాగేస్తాను నాకు
ఇటు పక్క కాశీ కాదు కాళహస్తి.
కాళహస్తి.
కాళహస్తి చెప్పేది. నేను కాశీ పోయి 4 సార్లు పోయి కాశీ పోయి సాక్షాత్ ఆ శివలింగాన్ని తాగి వచ్చాను శిరస్సు అన్నమాట. శ్రీశైలం కూడా అప్పుడు ఇప్పుడు ఏం పోనేస్తాను అది చాలా చాలా రోజులు అన్నమాట.
ఇప్పుడు పోనీయంగా
శ్రీశైలంలో కూడా ఇప్పుడు అభిషేకాలు అప్పుడు తాకనించారు కదా, అభిషేకాలు చేయించుకునే వాళ్ళు.
అసలు ఎప్పుడు దాకనియట్లేదు, లింగం అరిగిపోతుంది
పొద్దున్నే 4:30కి ఉంది అక్క స్పర్శ దర్శనం.
ఉందా?
ఉంది ఉంది, ఇప్పుడు కూడా ఉంది. నేను.
అది అట్లాగా ఇవన్నీ కూడా అది చెప్పేవాళ్ళు అరుదు పాపం. ఆయన చాగంటి కోటేశ్వరరావు గరికపాటి వీళ్ళిద్దరు తేడాలంటే ఈయనేమో వ్యాఖ్యానం చేయడు. ఎవరు? చాగంటి కోటేశ్వరరావు ఏమో వ్యాఖ్యానం చేయడు, మృదుత్వంగా చెప్తూ ఉంటాడు. ఈయన ఏం చేస్తాడు, వ్యాఖ్యానంగా మాట్లాడుతూ మళ్ళీ కామెడీ మాట్లాడుతూ మళ్ళీ అర్థమయ్యేటట్లు చెప్తుంటాడు. ఈయనకి ఆయనకి అదే కాదు అన్నమాట. అది
ఇంకా ఏం గుడి అంటే
ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథ ఉంది. ఇప్పుడు ఆయన ఏమంటాడు, బ్రాహ్మణోత్తముడు దారిద్ర్యంతో బాధపడుతున్నాడు కాబట్టి సత్యదేవుని వేడుకొనగా ఆ దారిద్ర్యం పోయింది అని అంటాడు ఈయన.
సిద్ధేశ్వరంలో తాకనిస్తారంట, మంచిగా అభిషేకం చేపిస్తారంట సిద్ధేశ్వరంలో. అయితే రేత్రే పోతున్నారంట రేత్రే వెళ్తారా?
ఎవరు? మన చాగంటి కోటేశ్వరరావు గారు.
ఉండాలంట అక్కడికి, ఎక్కువ నుంచి స్టార్ట్ చేస్తారు.
అదే పదం ఈయన చెప్తాడు, దారిద్ర్యం ఎందుకు అనుభవించాలి, కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాయి, విశ్వేశ్వరుడు దారిద్ర్యం ఎందుకు వచ్చింది, ఇట్లాంటి కొంచెం హాస్య సంభాషణగా చెబుతూ ఉంటాడు ఈయన. ఇద్దరు ఒకటే లైన్, కానీ ఈయన ఏంటంటే ఈయన మామూలుగా పురాణ కాలక్షేపం ప్రకారంగా వెళ్ళిపోతుంటాడు ఈయన.
ఎవరు చాగంటి
చాగంటి గారు ఒకరిని వ్యాఖ్యానం చేయకుండా, కథలు కూడా వ్యాఖ్యానం లేకుండా చెప్పాల్సిన ఈ పురాణం ఏవైతే ఉందో అవి చెప్పుకుంటూ చక్కగా అర్థం వెళ్ళిపోతారు. ఈయన ఏంటంటే ఈయన బ్రాహ్మణుడై ఆయన బ్రాహ్మణుడు, ఈయన వైదిక బ్రాహ్మణుడు, ఆయన నియోగ బ్రాహ్మణుడు. నియోగులకు నిప్పులు ఎక్కువ అన్నమాట. అందువల్ల ఏంటంటే అట్లా చమత్కారంగా మాట్లాడుతూ ఉంటాడు. అదే ఈయనేమో మన ప్రకాశ మంతులు అంట ఆయన, ఈయన చాగంటి కోటేశ్వరరావు వైదికుడు. అదే
అది ఇప్పుడు జరిగే ప్రపంచం ఎలా నడుస్తుందా అని కూడా వివరిస్తాడు. అదే చెప్తుంటాడు.
వాళ్ళిద్దరు రావడం చాలా మంది తెలిసిందంట మహానుభావులు. ఆయన ఇంకా నండూరి ఇంకా చాలా మంది ఉన్నారు ఇప్పుడు. చాలా బాగుంది అట్లా.
ఈయన ఇవి నాకు బాగానే అర్థమైనట్టు అనిపిస్తాయి. గరికపాటి
అదే అర్థం అవుతాయి, కానీ అదే చమత్కారంగా ఉంటుంది.
చమత్కారంగా ఉంటాయి.
ఒక్కొక్కసారి కానీ ఎదురు మనిషి కూడా చురక్కమంటూ ఉంటుంది. అదే అదే.
మీరు ఎన్నన్నా తిట్టుకోండి అని చెప్పేది ఉంటే అంట.
చమత్కారంగా ఉంటుంది.
ఏమ్మా, ఇదే వంట చేసి రాకూడదు, ఇంతసేపు కూర్చొని.